అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Congress చెత్త రాజకీయాలు చేస్తున్నాడు, ఇది ఇంకా విడ్డూరంగా మాట్లాడాడు అన్న ఇక్కడ. ఒకసారి ఇది కూడా విందామండి.
For now, issue-based support, which leaves the Congress party. Because that also is, Andhra is making headlines again because guess what? The Congress party has chosen to make your sister, Y. Sharmila, their party chief. I know this is difficult, but is it that the legacy of Y.S. Rajshekhar Reddy is now going to be split within the family? How do you respond that you may well have to go into this election with your sister on the other side?
Congress party ఇక్కడ చేస్తున్న రాజకీయాల మీద మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీ చెల్లిని ఆవిడే పీసీసీగా చేశారు. ఇప్పుడు రేపు వచ్చే ఎలక్షన్కి ఇది నీకు చాలా డిఫికల్ట్ అయ్యేలాగా ఉంది కదా, మరి నువ్వేం చేయబోతున్నావు కాంగ్రెస్ పార్టీ తీసుకునే నిర్ణయానికి అని అడిగాడు ఆయన. దానికి అన్న మొదలెట్టాడు చిన్న చిక్కటి చిరునవ్వుతో.
Congress is basically playing dirty, Rajdeep. Congress has got this tradition of playing dirty as far as state politics are concerned, in our states more specifically. They have divided the state for their own political gains. Unjustly divided the state, more so. Divide and rule. Be it the state, divide and rule, be it our family.
Congress party dirty politics చేస్తున్నట్టండి అన్న చెప్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ లేదా అసలు అతను బతికేలేదు, అసలు ఇతను ఎవడో నాన్న ఎవడో ఎవరికి తెలియే తెలీదు. ఆ కాంగ్రెస్ పార్టీ దయవాళ్ళు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ డర్టీ పాలిటిక్స్ చేస్తుంది, డివైడ్ అండ్ రూల్ అటండి. రాష్ట్రాలను డివైడ్ చేసేసింది, అది కూడా చాలా దారుణంగా. ఇప్పుడు నా కుటుంబాన్ని కూడా డివైడ్ చేస్తుంది అంటున్నాడు అన్న. అంటే రాష్ట్రాన్ని అంత ఘోరంగా డివైడ్ చేస్తే దానికి కారణం కాంగ్రెస్ పార్టీకి ఎంత ఉందో కేసీఆర్ కూడా అంతే ఉంది కదా. ఇంకా కాంగ్రెస్ పార్టీ మన ఆంధ్ర వాళ్ళని ఏమన్నా తిట్టలేదు, కానీ కేసీఆర్ బండ బూతులు తిట్టాడు కదా, కేసీఆర్ ఆంధ్ర వాళ్ళందరూ దొంగలు అన్నాడు కదా, ఆంధ్ర వాళ్ళు అంటేనే పెద్ద తేడాగాళ్ళు డామ్ టుష్గాళ్ళు అన్నాడు కదా. మరి అలాంటి వాడితో చట్టపట్టాలు వేసుకుని ఎలా తిరుగుతున్నావా? అలాంటి వాడితో చట్టపట్టాలు వేసుకుని ఎలా తిరుగుతున్నావు? మరి ఒకవేళ నిజంగా రాష్ట్రం విడిపోవడం నీకు అంత నచ్చని పని అయితే, అదంత అన్యాయం అని నీకు అనిపిస్తే నువ్వే కదా వాళ్ళతో కలిసి తిరిగేది. ఇప్పుడు రాష్ట్రం విడిపోవటం, వాళ్ళ హక్కులు వాళ్ళు కాపాడబడడం అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం వాళ్ళు పోరాడుకున్నారు, ఆ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. ఆ మాత్రం దానికే డివైడ్ అండ్ రూల్ అట కాంగ్రెస్ పార్టీది. సార్ అయితే అసలు డివైడ్ అండ్ రూలే చేయటట. సార్ కుటుంబాన్ని కూడా చీల్చేసిందట కాంగ్రెస్ పార్టీ. బాబాయిని కాంగ్రెస్ పార్టీ చంపేసింది. సార్ వాళ్ళ చెల్లికి ఆస్తి ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ తరిమేసింది. వాళ్ళ అమ్మను కూడా మెడపట్టుకుని గెంటేసింది. వైసీపీ పార్టీలో ఉన్న అధ్యక్ష పదవికి రాజీనామా చేయించి విజయమ్మను కూడా బయటికి గెంటేసింది కాంగ్రెస్ పార్టీయే.
ఇంత ఘోరం ఏంటన్నా? వైఎస్ఆర్ సునీతారెడ్డి వచ్చి న్యాయం చేయంటే చిచ్చి అతలబో, అవసరమైతే నీ మీద మీ ఆయన మీద కూడా కేసులు పెడతానని వాళ్ళు కూడా బయటికి గెంటేసింది కాంగ్రెస్ పార్టీ. అన్నకి ఏమీ తెలీదు. అన్న మాత్రం చాలా అమాయకుడు. అన్న అలాగంటే మొత్తం అంతా కుటుంబాన్ని కూడా Congress party divide and rule చేస్తుందట. ఏమండి, కనీసం మనకు మానవత్వం ఉందా లేదా? మనుషులమా కాదా? జరిగిన విషయాలు మనకు గుర్తున్నాయా లేదా? ఒకవేళ ఇతను చెప్పినవి ఆ ఎదురున్న సూటు బూటు గాళ్ళకి తెలియపోవచ్చు, వాళ్ళకి అది అర్థం కాదు కాబట్టి, తెలుగు అర్థం కాదు కాబట్టి ఇక్కడ జరిగినవి వాళ్ళు ఫాలో అవ్వకపోవచ్చు. వాళ్ళు చెప్తే నమ్ముతారు. ఆంధ్రాలో ఎవడన్నా నమ్ముతాడండి ఈ మాటలు? నమ్మేవాడు ఎవడన్నా ఉన్నాడా?
Even when I had gone against the Congress party, they had pitted my own uncle. They had made him a minister, and they had forced him to contest against.
చాలా ఘోరమైన మాట మాట్లాడాడండి ఇక్కడ. అసహ్యం వస్తుంది నాకు దాని గురించి తెలుగులో మీకు చెప్పడానికి. ఏమన్నాడంటే, కాంగ్రెస్ పార్టీ మా సొంత బాబాయినే మంత్రి చేసింది, కాంగ్రెస్ పార్టీ మా సొంత బాబాయిని నా మీద ఎగెనిస్ట్గా నిలబెట్టింది అంటున్నాడు. అంటే వివేకానంద రెడ్డి గారు ఏమన్నా వైసీపీ పార్టీలో పుట్టాడా? వైసీపీ పార్టీలో బొడ్డు కోసి పెరిగాడా? వైసీపీ పార్టీలో ఉంటూ అతను కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యి అక్కడ మినిస్టర్ తెచ్చుకున్నాడా? చూడండి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు. అసలు వీళ్ళ బతుకంతా కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ పార్టీని విభజించింది ఇతను, కాంగ్రెస్ పార్టీకి వెనుపోటు పొడిచి బయటకు వచ్చింది ఇతను. అతను ఎవరైతే వివేకానంద రెడ్డి గారు ఉన్నారో అతను అన్నాడు, అప్పుడే అన్నాడు, మా అన్న రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో పుట్టాడు, దానికోసం బతికాడు, మా అన్న ఉన్న పార్టీలో నేను ఉంటాను అన్నాడు. అంటే వాళ్ళందరూ నిజాయితీగా ఒకే పార్టీలో ఉండటం అది అన్యాయం అట ఇతనికి. ఇతనిలాగా ఆ పార్టీకి మోసం చేసి, ఆ పార్టీకి వెనుపోటు పొడిచి, ఆ పార్టీ నాయకులందరినీ తెచ్చుకుని కొత్త దుకాణం పెట్టుకుంటే వాడు చాలా గొప్పడటండి. చూడండి ఎలా మాట ఎలా మార్చి చెప్తున్నాడు. అక్కడ ఉన్న ఎర్రిపప్పకాయలకి వాళ్ళకి అర్థం అవుదేమో, కానీ ఇక్కడ వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి కూడా వాళ్ళకి చాలామందికి 100కి 80% ఏం అర్థం అవుతుంది. ఎందుకంటే అతను మాట్లాడే ఇంగ్లీష్కి అర్థం పర్థం లేని ఇంగ్లీష్, ఆ ఇంగ్లీష్ అర్థమే కాదనుకోండి. కానీ ఈయన మాటలు ఎందుకు ఇంత మోసకరంగా, ఇంకా ఎవరిని మోసం చేద్దామని. రాజశేఖర రెడ్డికి ఇంకా నయం, రాజశేఖర రెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీ నా దగ్గర నుంచి లాగేసుకుందా అంటాడేమో రేపు. మా నాన్నను కూడా కాంగ్రెస్ పార్టీ లాగేసుకుని సీఎం ఇచ్చేసింది. కాంగ్రెస్ పార్టీ ముందా వైఎస్ఆర్ కాంగ్రెస్ ముందా? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన పిల్ల కాంగ్రెసే కదా ఇది. అందుకే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టాడు పేరు. కాంగ్రెస్ని ఇతను మోసం చేసి నన్నే మోసం చేసింది కాంగ్రెస్ అంటున్నాడు. సొంత కుటుంబ సభ్యుల్ని ఇతను మోసం చేసి నా కుటుంబ సభ్యులు నాకు కాకుండా చేసింది కాంగ్రెస్ అంటున్నాడు. ఓరి అమ్మ, ఎక్కడున్నామండి బాబు మనం? ఇంకేమన్నా ఉందా ఇంత ఇంత ఘోరమా? చచ్చే చచ్చే.
Me when I had broken away from Congress Party, when I had resigned from the Congress Party in those days and contested on our own party. The Congress always does this, they divide and rule. Unfortunately,
ఇతను కాంగ్రెస్ పార్టీని డివైడ్ చేసి ఇతను రూలింగ్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీయే డివైడ్ చేస్తుంది అంటున్నాడు. వీళ్ళ పార్టీ నుంచి అట. వీళ్ళ పార్టీ వాళ్ళు ఎవరైనా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారండి? లేదా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఆ జనంతో వీళ్ళ పార్టీ నిండిపోయి ఉందా? బొత్స సత్యనారాయణ ఎవరు? అంబటి రాంబాబు ఎవరు? పేర్ని నాని ఎవడు? గుడివాడ అమర్నాథ్ ఎవరు? పెద్ద పెద్ద లీడర్ ధర్మాన ప్రసాదరావు ఎవరు? వీళ్ళందరూ కాంగ్రెస్ లీడర్లు. కాంగ్రెస్ పార్టీ నుంచి అరువు తెచ్చుకున్నాడు. అరువు తెచ్చుకుని పెట్టుకుని పార్టీని నిలబెట్టుకుని కాంగ్రెస్ పార్టీ నన్ను మోసం చేస్తుంది అంటున్నాడు. ఇంకా అలాంటివి కూడా నమ్మేవాళ్ళు ఉన్నారండి.
now once again, they've not learned their lessons. So once again, they've divided my family, brought in my sister to actually lead.
వీళ్ళ ఫ్యామిలీని కాంగ్రెస్ పార్టీ డివైడ్ చేసింది అంటే ఏంటండి? ఇదంతా మన కళ్ళ ముందు 5 సంవత్సరాల్లోనే కదా జరిగింది. ఈయన మీటింగ్ పెట్టాడు, ఆ మీటింగ్కి విజయమ్మని పిలిచారు. అరే రే పోన్లే అమ్మని పిలిచాడు, తల్లిని గౌరవిస్తున్నాడు అనుకున్నాం. పక్కన ఒక చిన్న కుర్చీ వేశాడు, ఈయనేమో పెద్ద కుర్చీలో కూర్చున్నాడు. మీకు గుర్తుండే ఉంటుంది ఇదంతానే. ఆవిడ ఎందుకు పిలిచాడా అనుకున్నాం. అమ్మా నువ్వు అర్జెంటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గౌరవ అధ్యక్షురాల పదవి ఉంది కదా, దాన్ని ఇమీడియట్గా రాజీనామా చెయ్యి అన్నాడు. ఆవిడ అప్పటికప్పుడే రాజీనామా చేసి హైదరాబాద్ పారిపోయింది. హైదరాబాద్ పారిపోయిన తర్వాత ఇతను నేనే హోల్ అండ్ సోల్ అంటే శాశ్వత ప్రెసిడెంట్ నేనే అని ప్రకటించుకున్నాడు. ఎలక్షన్ కమిషన్ ఒక్కటిస్తానంది. ప్రజాస్వామ్యంలో శాశ్వత ప్రెసిడెంట్లు ఉండరా, ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఎన్నుకోవాల్సి వస్తుంది అని వెనక్కి తగ్గాడు. అంటే తల్లిని పార్టీ నుంచి రాజీనామా చేసి పంపించేసింది ఇతను, కాంగ్రెస్ పార్టీ పంపించేసింది అంటున్నాడు. చెల్లి విషయంలో ఇతను సీఎం గెలిచిన వెంటనే, అప్పుడు నేను అక్కడే ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, ఇతను సీఎం అయిన వెంటనే ఇజ్రాయెల్ వెళ్ళారు. ఇజ్రాయెల్ వెళ్ళి అక్కడి నుంచి వస్తున్నప్పుడే ఇజ్రాయెల్లో జరిగింది. అక్కడ ఇజ్రాయెల్ మహాసేనలు కూడా అప్పుడు జగన్ రెడ్డిని బ్రదర్ అనిల్ని కూడా కలిశారు, మా మహాసేన వాళ్ళు. అయితే అక్కడ ఏం జరిగిందంటే అన్న చెప్పింది, నేను నీకు ఆస్తిలో చెల్లి కావే వాటా ఇవ్వను, నీకు రాజ్యసభ ఇస్తానన్నాను, అది కుదరదు, నువ్వు ఇక పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండు, నువ్వు అలా ఉంటే నీకు మంచిదని చెల్లికి బావకి వార్నింగ్ ఇచ్చాడు. ఎప్పుడు? 2019 ఎలక్షన్ గెలిచిన వెంటనే. అంటే పాపం వాళ్ళని అక్కడి నుంచి బెంగళూరులో వదిలేసి ఇతను తనే ఇతను వెళ్ళిపోయాడట. అప్పటికప్పుడు మళ్ళీ వాళ్ళు టికెట్లు వేసుకుని వచ్చారు. అడగండి కాలితే అనిల్ కుమార్ని, లేదంటే షర్మిలమ్మని అడగండి. అప్పుడు వదిలేసాడు వీళ్ళని. వదిలేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ విడగొట్టేసింది మా కుటుంబాన్ని అంటున్నాడు, లేదా నారా చంద్రబాబు నాయుడు విడగొట్టేసాడు అంటున్నాడు. ఇప్పుడు ఎవడన్నా ఒకడు తాగుబోతుడు ఆ తాగిన కిక్కులు వాళ్ళ అమ్మని నాన్ని చంపేసి మరుసటి రోజు నుంచి నాకు తల్లిదండ్రులు లేరు, నన్ను ఎవరన్నా ఆదుకోండి, నన్ను చూడండి అంటే ఎలా ఉంటుందండి? ఆడు ఇంకా తాగుబోతాడు కాబట్టి ఒకవేళ మర్చిపోయాడేమో అనుకోవచ్చు. ఇతను తాగుబోతాడైతే కాదు కదా, ఇతను మర్చిపోడు కదా. చేసినవన్నీ ఇతను చేసి, బాబాయ్ హత్య జరిగింది ఎవరు చేశారు? కాంగ్రెస్ వాళ్ళు చంపేశారా?
వీళ్ళ బాబాయిని ఎవరు చంపారో తెలియదండి. ఆ సునీతారెడ్డిని వాళ్ళ భర్తని కేసులు ఇరికించింది ఎవరో తెలీదా? వివేకానంద రెడ్డి గారి కేసు ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చారో ఆ సిబిఐ ఆఫీసర్ మీద, రామ్ సింగ్ మీద కేసు పెట్టింది ఎవరో తెలీదా? దస్తగిరి అప్రూవర్గా మారాడని 86 రోజుల నుంచి జైల్లో పెట్టారండి. 86 రోజుల నుంచి. ఆ కోడికత్తోడు బయటకు వస్తే జనపల్లి సీను వాస్తవాలు బయటకు వచ్చేస్తాయని 5 సంవత్సరాల నుంచి జైల్లో పెట్టాడు. ఇన్ని ఘోరాలు అన్యాయాలు చేసి ఏమి ఎరగని అంగనాచిలాగా, ఏమి ఎరగని ఎల్లుల్లిపాయలాగా ఎక్కడో కూర్చొని నవ్వుతూ కబుర్లు చెప్తూ ఉంటే చూసేవాళ్ళకి ఒంటి మీద తేళ్లు జర్లు పాకుతున్నట్టు అనిపించదా? ఇన్ని అబద్ధాలు కళ్ళ ముందు చెప్తూ ఉంటే.